SBN telugu channel ki స్వాగతం. స్థానిక సంస్థల ఎన్నికల్లో ముదిరాజుల ప్రాతినిధ్యం పెంచుతాం. జిల్లా ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు గీకురు రవీందర్ మాట్లాడుతూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ముదిరాజుల ప్రజా ప్రాతినిధ్యం పెంచాలని జిల్లా ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు, మాజీ జెడ్పీ ఫ్లోర్ లీడర్ గీకురు రవీందర్ పిలుపునిచ్చారు. జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో గీకురు రవీందర్ మాట్లాడుతూ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడ్డాక తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఆవిర్భవించిన 11 సంవత్సరాల్లో డాక్టర్ బండా ప్రకాష్ ఆధ్వర్యంలో ముదిరాజుల సంక్షేమం కోసం, మత్స్యకారుల ఆర్థికాభివృద్ధి కోసం అనేక రకాల సంక్షేమ పథకాల అమలు కోసం కృషి చేసిందన్నారు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో కులగణనని చేపట్టి అసెంబ్లీలో బీసీలకి 42% రిజర్వేషన్లు కల్పించడము ఆహ్వానించదగ్గ విషయమని, కులగణనలో 57% బీసీలు ఉండగా అందులో 14% ముదిరాజులున్నారన్నారు. ఏ రాజకీయ పార్టీ కూడా చట్టసభలైన అసెంబ్లీ పార్లమెంటు స్థానాల్లో ముదిరాజులకి సముచితమైన సీట్లు కేటాయించలేదని, రాష్ట్రంలో కేవలం ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ మాత్రమే ఉండడం బాధాకరమన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ముదిరాజులందరూ రాజకీయాలకు అతీతంగా ఏకమై సర్పంచ్, ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ అత్యధిక స్థానాలు గెలవాలన్నారు. స్థానిక సంస్థలే రాబోయే 2028 జరిగే ఎన్నికలకి కీలకమన్నారు. ముదిరాజ్ సంఘాలన్నీ సొంత ప్రయోజనాలు పక్కన పెట్టి సంఘ ప్రయోజనాల కోసం పాటుపడాలని, గ్రామాల్లో, మండలాల్లో ముదిరాజ్ జాతిలో విభేదాలు చేస్తూ వర్గాలుగా చీలికలు చేయవద్దని హితవు పలికారు. ప్రభుత్వం ఉచిత చేప పిల్లల పంపిణీకి కేటాయించిన 109 కోట్లు విడుదల చేస్తూ తక్షణమే టెండర్ ప్రక్రియ పూర్తి చేయాలన్నారు. గత 2 సంవత్సరాల నుండి పెండింగ్లో ఉన్న బకాయిలను వెంటనే చెల్లించాలన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో ఇచ్చిన హామీ మేరకి ముదిరాజుల్ని బీసీడీ నుండి ఏకి మార్చే ప్రక్రియను పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. త్వరలోనే జిల్లా పూర్తి కార్యవర్గాన్ని ఏర్పాటు చేసి ముదిరాజుల రాజకీయ ప్రాతినిధ్యం కోసం ముదిరాజ్ మహాసభ తగు కార్యాచరణ చేపడుతుందన్నారు. ఈ పత్రికా సమావేశంలో జిల్లా ప్రధాన కార్యదర్శి పండుగ నాగరాజ్, నగర జేఏసీ అధ్యక్షులు కొలకాని నర్సయ్య, రాష్ట్ర ఉపాధ్యక్షులు పిట్టల లింగయ్య, బండారి భూమేష్ రెడ్డి, సురేష్, బండారి నరేందర్, చీకట్ల రాజశేఖర్, మాల చంద్రయ్య, కుంభం మల్లయ్య, కంకటి రాజారాం, కంకటి కనకయ్య, గీకురు నారాయణ, వెలవేని నర్సయ్య, రావణబోయిన వెంకటయ్య, పిట్టల మహేందర్, గందె రమేష్, మేకల తిరుపతి, గుంటక శంకర్, రేగుల అశోక్, మద్ది పవన్ తదితరులు పాల్గొన్నారు.
సభ ద్వారా ఈ తెలంగాణ రాష్ట్రంలో రేపు రాబోయే కాలంలో రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యా ఉద్యోగ పరంగా అన్ని రంగాలలో ముదిరాజులను ముందు వరుసలో ఉండే విధంగా ఈ యొక్క సంఘం ఖచ్చితంగా ఫైట్ చేస్తుంది. గతం నుంచి ఇప్పటి వరకు కూడా చేస్తూనే ఉందని చెప్పి ఒక సందర్భంగా నేను ముఖ్యంగా తెలియజేస్తున్నాను. ఇంకొక అంశం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో మన కులగణన చేసి 42% రిజర్వేషను, బీసీ రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి ఈ యొక్క సందర్భంగా మా జిల్లా ముదిరాజ్ మహాసభ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎట్ the same time అదే సమయం లోపల తెలంగాణ రాష్ట్రంలో 56% ఉన్నటువంటి ఒక బీసీ జనాభాలో 13.8 అంటే దాదాపు 14% ముదిరాజులు ఉన్నారు. ఇది చాలామందికి తెలియని విషయం. ఈ యొక్క సందర్భంగా అత్యధిక బీసీ కులాల్లో అత్యధిక జనాభా ఉన్నటువంటి ఒక కులం ఏదంటే ముదిరాజులు. 14% ఉన్నాం. 14% బీసీలలో ఉండి ఇవాళ చట్టసభలలో, అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఏ రాజకీయ పార్టీ కూడా మాకు సరైన ప్రాతినిధ్యం ఇవ్వలేదు. వాస్తవానికి అలా ఎంత దౌర్భాగ్య పరిస్థితి అంటే మా కులంది కేవలం ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ మాత్రమే. ఆ ఎమ్మెల్యేకి మన కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రి ఇచ్చింది వాకిటి శ్రీహరి గారికి. ఒకే ఒక ఎంపీ బీజేపీ పార్టీ నుంచి ఈటల రాజేందర్ ఉన్నాడు. అంటే ఇవాళ ఇంత జనాభా ఉండి మేము బీసీలలో అత్యధిక జనాభా ఉండి కూడా మాకు సరైన ప్రాతినిధ్యం ఇవ్వని సందర్భంలో మేము చాలా పోరాటాలు చేసినాం. ఈ యొక్క సందర్భంగా మేము ఒకటే చేయదలుచుకున్నాం.
हेलो, नमस्ते।
ముదిరాజ్ మహాసభ నుంచి రేపు రాబోయే 2028 చట్టసభల ఎన్నికల నాటికి ఖచ్చితంగా మా ప్రాతినిధ్యాన్ని మేము అడిగి తీసుకుంటాం, అది ఏ రాజకీయ పార్టీ అయినా.
मीटिंग में हूँ, बोलिए तो। ठीक है, एक फोटो डालो मेरा।
దానికి ముందు రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, నవంబర్నో డిసెంబర్నో. సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ, తర్వాత మున్సిపల్ కార్పొరేటర్లు కానీ, కౌన్సిలర్లు కానీ, మేయర్లు కానీ, మేము బలంగా ఉన్నటువంటి యొక్క వార్డులలో, మేము బలంగా ఉన్నటువంటి యొక్క గ్రామాలలో, మేము బలంగా ఉన్నటువంటి యొక్క మండలాలలో మేము ఆయా రాజకీయ పార్టీల మీద ఒత్తిడి తీసుకొచ్చి మాకు ఉన్నటువంటి యొక్క ప్రాతినిధ్యాన్ని పెంచుకుంటాం. తద్వారా స్థానిక నాయకత్వం బలంగా ఉంటేనే రేపు స్థానిక సంస్థల్లో మేము ఎక్కువ శాతంలో మా ముదిరాజు ముద్దు బిడ్డలు ఉంటేనే 2028 లోపల చట్టసభల్లోకి అడుగుపెట్టే అవకాశం ఉంటుందని చెప్పి ఈ యొక్క సందర్భంగా నేను మనవి చేస్తూ, ప్రత్యేకంగా మా యొక్క ముదిరాజు మిత్రులు రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా రేపు స్థానిక సంస్థల్లో మన ప్రాతినిధ్యం పెంచవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఒక సందర్భంగా జిల్లా ముదిరాజులందరికీ నేను పేరు పేరున నమస్కరిస్తూ తెలియజేస్తున్నాను. ఇంకొక అంశం, ప్రభుత్వ సంక్షేమ పథకాల విషయానికి వస్తే ఇప్పటి వరకు ఉచిత చేప పిల్ల యొక్క టెండర్ పూర్తి కాలేదు. వాస్తవానికి రాష్ట్రం లోపల 109 కోట్లు కేటాయించబడ్డాయి. 109 కోట్లు కేటాయించబడినప్పటికీ కూడా ఇంతవరకు టెండర్ ప్రక్రియ పూర్తి కాలేదు. ఒక అంశం, గత 2 సంవత్సరాల నుంచి టెండర్లో పాల్గొన్నటువంటి యొక్క ఎవరైతే గుత్తేదారులు ఉన్నారో వాళ్ళకి ఇంతవరకు కూడా డబ్బులు ఇవ్వలేదు. తక్షణమే మేము ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క 2 సంవత్సరాల్లో మిగిలిపోయినటువంటి యొక్క బకాయిలన్నింటినీ కూడా తక్షణమే చెల్లించాలి. ఇంకొక అంశం ఏంటంటే, ఇవాళ రేవంత్ రెడ్డి గారు గతం లోపల మేము ముదిరాజు సంక్షేమం కోసం పెద్దపీట వేస్తామని మాట్లాడినటువంటి ఒక సందర్భం మన ఎన్నికలలో మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. మా ముదిరాజు జాతి యొక్క చిరకాల వాంఛ అయినటువంటి యొక్క BCD నుంచి BCA గ్రూప్కు మార్చేటువంటి, మా ఆర్థిక స్థితిగతుల్ని, మా బతుకులను మార్చేటువంటి ఒక అంశం ఇది. BCD group నుంచి ఏ గ్రూప్ కూడా మార్చేటువంటి యొక్క ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పి ఒక సందర్భంగా మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటున్నాం. ఇంకొక అంశం ఏంటంటే, ఇవాళ ఏ విధంగా చూసినా ముదిరాజులను ఓటు బ్యాంకుగానే వాడుకుంటున్నారు. దయచేసి గ్రామాల్లో ఉండబోయేటువంటి యొక్క యువకులు, విద్యావంతులు, మేధావులు, మహిళలు అందరూ నేను ఒకటే వేడుకుంటున్నాను. మనం ఖచ్చితంగా రాజకీయ చైతన్యాన్ని కొంత పుంజుకొని ఉన్నాం. ఈ యొక్క రాజకీయ చతురతను, మన విజ్ఞతను రేపు రాబోయే స్థానిక ఎన్నికలలో మనం ఖచ్చితంగా ఏది చూపుదాము, చూపి స్థానికంగా మనం బలాన్ని పెంచుకుందాం అనేటువంటి ఒక అంశాన్ని ఈ యొక్క సందర్భంగా నేను అందరికీ కూడా పేరు పేరున ముగించుకుంటున్నా. జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, జై పెద్దమ్మ తల్లి. మ్యాటర్ బాగుంది.